క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. మీకు ఏమి కావాలి? అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 9వ అధ్యాయము 10వ వచనంలో, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదైర్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. రోగులను స్వస్థపరచడానికి, వారి అవసరాలను తీర్చటానికి మరియు సువార్తను పంచుకోవటానికి యేసు తన శిష్యులను పంపినప్పుడు, మీకు ఉచితంగా లభించింది ఉచితంగా ఇవ్వండి అని వారికి చెప్పాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 8వ వచనం. మరొక మాటలో చెప్పాలంటే, ఈ జీవితంలో మనం ఏం చేయాలని దేవుడు పిలిచాడో చేయవలసిన ప్రతి దాన్ని ఆయన మనకు ఇచ్చాడు. అతను మనల్ని విజయవంతం చేసేందుకు సన్నద్ధమయ్యాడు. ఈ జీవితంలోనే దానిని అందుకోవడానికి మనకు శక్తినిచ్చాడు. మన భవిష్యత్తులో సమృద్ధిగా పంటను పొందేందుకు దేవుడు మనకు విత్తడానికి విత్తనము ఇచ్చాడు. మనకు కావలసిన విత్తనాన్ని దాచి ఉంచిన దేవుడు ఈరోజే మన చేతిలో ఉంచాడు. అయితే ఆ విత్తనము ఉత్పత్తి జరగాలంటే అది నాటబడాలి, దానికి నీరందించాలి, దానికి ఎరువులు వేయాలి. ఈరోజే మీ విత్తనాన్ని ఎక్కడ నాటాలో మీకు చూపించమని దేవుడిని అడగండి. మీరు సరైన భూమిలో విత్తుతున్నానని మరియు అతను మీకు ఇచ్చిన విత్తనము సరైనదేనని నిర్ధారించుకోండి. ఒక విషయాన్ని అన్ని వేళలా గుర్తుంచుకోండి. మీ భవిష్యత్తు కోసము దేవుడు ఒక మంచి ప్రణాళికను కలిగి ఉన్నాడు. అతను మిమ్మల్ని ఆశీర్వదించటానికి మరియు మిమ్మల్ని పెంచడానికి ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఈరోజే ఆయన మీకోసం సిద్ధం చేసిన ఆశీర్వాదాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళడానికి మరియు స్వీకరించడానికి ఇంకేం కావాలి? తండ్రి, ప్రతి మంచి పనికి నన్ను సన్నద్ధం చేసినందుకు ధన్యవాదాలు. నాకు విత్తడానికి మంచి విత్తనం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా ప్రతి అడుగును నీ పరిశుద్ధాత్మ ద్వారా నడిపించమని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. యేసునామంలో మీ ప్రణాళికలో భాగం కావడానికి నన్ను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. ఆమేన్.